శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆదివారం రోజున మార్గశిర అమావాస్య. ఇక ఈ ఆదివారం రోజున మార్గశిర అమావాస్య లోపు తులరాశి వారికి ఒక గండం పొంచి ఉంది. అయితే తులరాశి వారికి ఈ అమావాస్యలోపు ఏ గండం పొంచి ఉంది? ఇక ఈ గండం నుంచి ఈ రాశివారు ఎలా తప్పించుకోవాలి? అలాగే ఈ గండం నివారణకు తులరాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి 7వ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలలో అనేక మార్పుల కారణంగా తులారాశి వారికి ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన ఆదివారం రోజున మార్గశిర అమావాస్య లోపు వీరి యొక్క జీవితంలో అనేక మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ తులరాశి వారికి ఒక గండం వీరిని వెంటాడబోతుంది. ఇక ఆ గండం నుండి తప్పించుకోవడానికి ఈ యొక్క తులరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని పరిహారాలను, దేవతారాధనను పాటించడం ద్వారా ఈ రాశివారు వీరికి వచ్చేటటువంటి గండం నుండి ఖచ్చితంగా బయటపడవచ్చు. అయితే ఈ యొక్క తులరాశి వారి గ్రహఫలం అనేది ఏ విధంగా ఉంటుందని చూసినట్టయితే ఈ యొక్క తులరాశి వారికి ఈ సమయం అనేది ఎంతో చక్కగా ఉంటుంది. వృత్తిపరంగా, వ్యాపారం పరంగా ఈ రాశి వారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అన్ని రంగాల వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చే కాలమని ఎంతైనా చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ఈ యొక్క తులరాశి వారు చెయ్యాలి అని అనుకున్న అలాగే ప్రారంభించిన ప్రతి ఒక్క పని కూడా ఎన్ని అడ్డంకులు ఆటంకాలు వచ్చినప్పటికీ ఆ పని పూర్తి చేయడానికి వీరు ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారికి మంచి సమయం అనేది నడుస్తుందని చెప్పాలి. అయితే ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అవసరానికి డబ్బు చేతికి అందడం కొంత ఆలస్యం అవుతుంది. దీని కారణంగా వీరు కొంచెం ఇబ్బంది పడతారు. అలాగే అప్పులు చేయవలసిన అవసరం కూడా వస్తుంది. కాబట్టి డబ్బుల విషయంలో అలాగే అప్పులు తీసుకునే విషయంలో ఈ తులరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తులరాశి వారు ఉద్యోగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కొన్ని మార్పులు లేదా స్థాన మార్పిడిని చూడబోతూ ఉన్నారు. మీ యొక్క పై అధికారులకు అలాగే మీ తోటి ఉద్యోగస్తులకు మీరు చేసేటటువంటి పనుల గురించి కొన్నిసార్లు సంజాయిషి ఇవ్వవలసిన పరిస్థితి కూడా రాబోతుంది. వారితో మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అలాగే వారితో వాదించడం అనేది కూడా మీరు అసలు చేయకూడదు. ఎందుకంటే మీరు వారితో ఎక్కువగా వాదించడం, లేదంటే నేను ఏం చేశాను, నేను చేసిన దాంట్లో తప్పేముంది అంటూ ప్రశ్నించడం లేదా వాదించడం వల్ల మీ మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైనా సరే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడితే మనకు ఎంతగానో కోపం వస్తుంది. కానీ కోపం వచ్చినా సరే కొన్నిసార్లు కొన్ని విషయాలలో ఆలోచించి వాదనలు చేయకుండా ఉండడం ఎంతైనా మంచిది. ఎందుకంటే మీరు చేసే కార్యాలయంలో మీ ఉద్యోగ జీవితంలో అనేక సమస్యలకు దారి తీయవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంచెం ఓర్పుతో, సహనంగా, సామరస్యంగా వ్యవహరిస్తే మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారు అనవసరంగా భయాందోళనకు గురవుతారు. ఏదైనా పనిని ప్రారంభించాలంటే ఎటువంటి సమస్యలు వస్తాయి, ఏదైనా కాంట్రాక్ట్ పైన సంతకం చేయాలంటే ఏమవుతుంది, ఈ విధంగా ఇలాంటివి ఎన్నో రకాల విషయాల గురించి భయాందోళనకు గురవుతూ ఉంటారు. ఇక ఆరోగ్యం విషయంలో తులరాశి వారికి ఎలాంటి ప్రమాదం లేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇప్పటికే ఉన్నప్పటికీ అవన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. అంటే వాటన్నిటి నుంచి మీరు సులభంగా బయటపడతారు. ఇక తులరాశి వారు సంతానం విషయంలో లాభం పొందుతారు. తల్లిదండ్రుల ఆస్తులు ఏమైనా ఉంటే అవి మీకు కలిసి వస్తాయి. ఇక ఈ రాశి వారికి ఆదాయం ఊహించినటువంటి రీతిలో రాబోతూ ఉంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారం లాభాల యొక్క ప్రవాహం ఊహించని రీతిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి చేస్తున్న వ్యాపారం పట్ల, పెట్టే పెట్టుబడుల పట్ల మీరు కొంచెం జాగ్రత్తలు వహించాలి. ఆదాయం అనేది ఊహించని లాభాలతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అలాగే బ్యాంక్స్లో ఏవైనా లోన్స్ గురించి మీరు ఇదివరకు దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ సమయంలో బ్యాంక్ లోన్స్ మీకు మంజూరు అవుతాయి. ఇక ఈ రాశి వారికి కుటుంబం యొక్క సహకారం పూర్తిగా లభిస్తుంది. అలాగే స్నేహితుల నుండి కూడా సంపూర్ణమైన మద్దతు ఉంటుంది. వృత్తిపరంగా, వ్యాపారం పరంగా ఈ రాశి వారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అన్ని రంగాల వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చే కాలమని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఆదాయం ఊహించినటువంటి రీతిలో రాబోతూ ఉంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారం లాభాల యొక్క ప్రవాహం ఊహించని రీతిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ 2024వ సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన మార్గశిర అమావాస్య లోపు మీరు ఎంతైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ అమావాస్య లోపు మీ యొక్క జాతకం ప్రకారం మీ జీవితంలో ఒక గండం చాలా వరకు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అయితే ఈ అమావాస్య లోపు మీరు వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు, అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండండి. మీరు వాహనాలపైన వెళ్ళేటప్పుడు అలాగే వచ్చేటప్పుడు డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు మనం సవ్యంగా డ్రైవ్ చేస్తున్నామా అని మాత్రమే కాకుండా ఎదుటివారు, అలాగే మన వెనకాల వచ్చేవాళ్ళు, అలాగే మన పక్కన వచ్చేవాళ్ళు ఏ రీతిలో వస్తున్నారు అని గమనించుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ వాహనాలు మీరు నడిపే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక సాధ్యమైనంత వరకు కూడా మీరు ఈ అమావాస్యలోపు ప్రయాణం చేయకపోవడమే మంచిది. ఒకవేళ మీరు తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసి పరిస్థితి ఎదురైతే మాత్రం ప్రయాణాలు చేసేటప్పుడు అలాగే వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. సాధ్యమైనంత వరకు కూడా మీరు డ్రైవింగ్ చేయకండి. సొంత వాహనంలో ప్రయాణం చేసేటప్పుడు ఒక డ్రైవర్ను పెట్టుకొని వాహనాలు నడిపించండి. కాబట్టి తులరాశి వారికి ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక తులరాశి వారు ఈ అమావాస్యలోపు దేవతారాధనలు చేసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు వారి జీవితంలో పొందవచ్చు. ముఖ్యంగా తులరాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామాన్ని పఠించాలి. ఇక మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. ఇక తులరాశి వారికి ప్రయాణంలో గండం ఉంది కాబట్టి ఈ అమావాస్యలోపు గండం నుంచి తప్పించుకోవడానికి మీరు అనాథ శరణాలయంలో కానీ, స్వచ్ఛంద సంస్థల్లో కానీ, లేదా దేవాలయంలో కానీ అన్నదానం చేయండి. లేదంటే మీకు వీలైతే ఈ అమావాస్యలోపు కనీసం ఒక 5 మందికి భోజనం పెట్టండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి మందిరంలో 11 రోజులు 21 ప్రదక్షిణలు చేసి స్వామివారికి అభిషేకం చేయించుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా తులరాశి వారికి రానున్న రోజుల్లో పొంచి ఉన్న గండం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.